తిరుమల శ్రీవారి ఆలయంలో శాస్త్రోక్తంగా పుష్పయాగాన్ని ఆలయ అర్చకులు నిర్వహించారు. యాగ మహోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారి ఉత్సవమూర్తులను సంపంగి ప్రదక్షిణలోని కళ్యాణ మండపానికి వేంచేసి స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో భాగంగా పాలు, పెరుగు, తేనె, చందనం, పసుపు తదితర సుగంధ ద్రవ్యాలతో విశేషంగా అభిషేకం, ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. బ్రహ్మోత్సవాల్లో స్వామి అమ్మవార్ల శ్రమకు పుష్ పరిష్కారంగా ఈ పుష్పయాగం నిర్వహించడం ఆనవాయితీ అని టీటీడీ ఈవో ఏవి ధర్మారెడ్డి తెలిపారు. శ్రీవారికి కైంకర్యాల్లో తెలిసి తెలియక చేసిన తప్పులకు పరిష్కారంగా కూడా ఈ పుష్పయాగం నిర్వహించడం మరో ఆనవాయితీగా వస్తుందన్నారు. పూర్వం పుష్పయాగాన్ని బ్రహ్మోత్సవంలో ఓ భాగంగా నిర్వహించేవారని, ప్రస్తుతం కాలక్రమేణా పుష్పయాగాన్ని నిలుపుదల చేశారన్నారు. అనంతరం పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో ఆగమ సలహా మండలి జీయర్ స్వాముల సలహాతో తిరిగి పుష్పయాగాన్ని ప్రారంభించినట్లు ఈవో తెలియజేశారు. అప్పటి నుంచి బ్రహ్మోత్సవాల అనంతరం కార్తీక మాసంలోని శ్రావణ నక్షత్రం రోజు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు ఏవి ధర్మారెడ్డి.
భక్తులను కటాక్షించడానికి బ్రహ్మోత్సవాల్లో స్వామివారు ఉభయ దేవేరులతో మాడావీధుల్లో విహరించి అలసి పోయి ఉంటారు. అందువల్ల బ్రహ్మోత్సవాల తర్వాత స్వామివారికి శ్రమ పరిహారంగా పుష్పయాగాన్ని నిర్వహిస్తాం. అంతేకాకుండా సంవత్సర కాలంలో నిత్య కైంకర్యాల్లో కానీ, ఉత్సవాల్లో కానీ, ఏ ఇతర సేవల్లో కానీ అర్చకుల ద్వారా, పరిచారకుల ద్వారా, జీయంగార్ల ద్వారా, అధికారుల ద్వారా, అనధికారుల ద్వారా, భక్తుల ద్వారా ఏవైనా లోపాలు జరిగి ఉంటే కూడా దానికి ప్రాయశ్చిత్తంగా ఈ పుష్పయాగాన్ని నిర్వహిస్తారు. పూర్వకాలంలో ఈ సేవను బ్రహ్మోత్సవాల్లోనే భాగంగా నిర్వహించేవారు. కాలక్రమేణా కారణాంతరంగా ఈ పుష్పయాగం అనేది నిలిచిపోయింది. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో అర్చకులు, జీయంగార్లు ఆగమ మండలి సలహా మేరకు పుష్పయాగాన్ని పునరుద్ధరించడం జరిగింది. ఈ పుష్పయాగాన్ని పునరుద్ధరించిన తర్వాత బ్రహ్మోత్సవాలు అయినటువంటి తర్వాత వచ్చేటువంటి కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం రోజున ఈ పుష్పయాగాన్ని నిర్వహించేటువంటి ఆచారం ఉంది. ఇప్పుడు సాక్షాత్తు భగవద్గీతలో పరమాత్మ పుష్పం ఫలం తోయం అనేటువంటి శ్లోకంలో పుష్పమైన ఫలమైన తోమైన నాకు భక్తితో సమర్పిస్తే నేను ప్రసన్నుడనై భక్తులను ఆశీర్వదిస్తాను, వాళ్ళను ఆదుకుంటాను అని చెప్పి పరమాత్మ స్వయంగా అర్జునుడి.